మాట్లాడుతున్నాడంటే అది ఏ రూపంలో రాని, వాక్య రూపము కావచ్చు, ప్రవచనములు కావచ్చు, దర్శనములం కావచ్చు, దేవుడు మనతో మాట్లాడుతున్నట్లయితే ప్రియులారా అది చాలా చాలా శక్తివంతమైనది. అందుకే అంటాడు, కలగంటిని కలగంటి అని చెప్పేటువంటి ప్రవక్తల మాటలకు లోను కావద్దు, మోసపోవద్దు అంటాడు ఒక చోట. నా మాటలు అగ్ని వంటిది, సుత్తి వంటిది, మరి నా మాటతో శత్రువుకి ఏం సంబంధం అంటాడు. ఇలా కలగంటిమి, మాకు దేవుడు అది కళ చూపించాడు, ఇది చూపించాడు. మనం పడుకుంటే వంద కళలు వస్తాయి రాత్రికి, అర్థమవుతుందండి? కాబట్టి వీళ్ళు దీని ఉప్పొంగుచు ఏం చేస్తారు? దేవునితో సంబంధం లేకుండా, దేవుని ఆత్మ సంబంధం లేకుండా ఏం చేస్తారు? ఉన్నటువంటి వారు చాలా మంది ఈ దినాల్లో ఉన్నారు ప్రియమైన బిడ్డలారా. కాబట్టి మనం జాగ్రత్త పడవలసిన వారమే ఉన్నాము. అటువంటి ద్వారా మోసపోవద్దని ఇక్కడ సెలవిస్తున్నాడు. ఎందుకు?